Hello friends, welcome to our channel. Big breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో చూసిన వెంటనే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, ఆ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోనే మీ మొబైల్కే వచ్చి చేరుతుంది. తద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అనేది సులువుగా తెలుసుకోవడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే డైలీ 1 to 2 hour work చేసి దాదాపు ఒక 3 నుంచి 4 న్యూస్ పేపర్లు చదివి మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఆ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అంతా కొంత సమాచారాన్ని సేకరించి అధికారుల నుంచి మరికొంత సమాచారాన్ని సేకరించి మరి ఆ యొక్క సమాచారం నిజమా కాదా అని తెలుసుకున్న తర్వాతనే మీకైతే వీడియోస్ అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న మిత్రులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా లైక్ కొట్టండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు డిఏపై ఉద్యోగుల కన్నెర్ర అని ఒక వార్తా సంచలనం అయితే రేపుతుంది. అయితే గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించి గత 2-3 రోజులలో మనకు 3.64%గా డిఏ పెంచిన విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క సంతోష సమయంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక్కసారిగా మరి ఉద్యోగులపై రాష్ట్ర సర్కారు ఒక పిడుగులాంటి వార్త అయితే తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఇంకా సవివరంగా అయితే అందించబడుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే 3.64%గా పెంచిన డిఏ అనేది గతంలో చూసుకున్నట్లయితే 33.667% ఉన్నది. ఈ యొక్క 3%ని పెంచడం వలన మనం చూసుకున్నట్టయితే దాదాపు 37.31%గా డిఏ అనేది ఉంది. ఇలా చూసుకున్నట్టయితే దాదాపు ప్రతి సగటు ఉద్యోగికి కరువు భత్యం అనేది చాలా రిలీజ్ అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే వీటిని ఏం చేస్తుందంటే 21 నెలల ఏదైతే బకాయిలు ఉన్నాయో ఈ యొక్క బకాయిలన్నీ కూడా రిటైర్మెంట్ తర్వాత ఇస్తామని రాష్ట్ర సర్కార్ అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అంటే కొత్త జీవో ఏదైతే ఉందో జీవోపై మార్పులు చేసే అవకాశాలు అయితే కనిపించాయి. ఈ 21 నెలల బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆఫ్టర్ రిటైర్మెంట్ పదవి విరమణ తర్వాత ఆ యొక్క బకాయిలన్నీ కూడా అందించడం అయితే జరుగుతుందని ప్రాథమిక సమాచారం. ఇలా చూసుకున్నట్లయితే 1 జనవరి 1, 2024 నుండి 30/9/2025 అంటే ఈ యొక్క అక్టోబర్ నెల వరకు దాదాపు ఏవైతే రిటైర్మెంట్ సంబంధించి డిఏలు ఉన్నాయో వాటికి సంబంధించిన 21 నెలల కరువు భత్యానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పదవి విరమణ తర్వాత అందిస్తామనేది కూడా కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. దీనిపై సర్వత్రా ప్రభుత్వ ఉద్యోగులు సంతోషించవలసిన విషయం కంటే వారు కన్నెర్ర అయితే చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రభుత్వంపై అదనంగా భారం పడకూడదని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకుందని ఉన్నత వర్గాలు అయితే అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. మరి దీనిపై సగటు ప్రభుత్వ ఉద్యోగులు మరి ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో మనం అందరూ వేచి చూడాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యోగులకు మరిన్ని డిఏలను అదేవిధంగా వారికి సంబంధించిన డిఏ బకాయిలను కూడా త్వరలోనే విడుదల చేయాలని కూడా కోరుకుందాం. ఎందుకంటే రిటైర్మెంట్ అంటే చాలా వరకు టైం ఉంది కాబట్టి ముందుగానే వాటికి ఇస్తే వాళ్ళకి ఆర్థికంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదుకునే దిశగా అంటే ఆలోచన చేస్తామని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మీరు వీడియోస్ కావాలనుకున్నా అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి కూడా కామెంట్కి అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీలైనంత త్వరగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you, thank you.